అన్నా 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 అన్నా
ప్రెస్ వారు దయవుంచి ఎదురుగా వెళ్ళొద్దు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా ఇటు పక్కకు రండి.
కుడివైపు గిత్త మగధీర, లెఫ్ట్ దాపట గిత్త అఖండ యోగానంద్.
అన్నా అడ్డం కొంచెం అడ్డం ఉంది.
2022వ సంవత్సరంలో దాపట గిత్త ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తల్లో ఒక గిత్త.
ఏ వస్తారు.
ఆ పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి జత యజమాని చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు. ఇందర్రెడ్డి రమణ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ, మగధీర అఖండ. కుడివైపు ఎలపటగిత్త మగధీర, దాపటగిత్త అఖండ యోగానంద్. చాలా మంచి కాంపిటీషన్ జతలు, 12 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మగధీర అఖండ.
దిగు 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 వద్దు, దిగున్నా నువ్వు చైతన్యమైంది అసలు, దిగు అసలు బల్లా ఊగుతు దిగు.
అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి అన్ని జతల్ని కూడా.
నిన్ననే పెంట పెంట చేశారు ఈడ.
ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ. మగధీర ధీర మగధీర అఖండ. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్తది దాపడ గిత్త, ఎల్లగిత్త.
అన్న అన్న కృష్ణారెడ్డి అన్న కొద్ది పక్కరా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ. మగధీర అఖండ. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ.
హలో, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. మగధీర, అఖండ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర, అఖండ. గత సంవత్సరం రికార్డు 3067 అడుగుల 7 అంగుళములు. డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు కానూరు వారిది. అఖండ జ్వాల రికార్డు 3022 అడుగుల 6 అంగుళములు. ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రదరు బ్రదరు
ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర, అఖండ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న ఇటు ఇటు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 47 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో.
ఇది ఎక్కడే ఉందన్న?
మగధీర అఖండ. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు.
లక్ష్మణ్ మోహన్ అందరికీ లైన్ ముందే విఐపి టికెట్ కోసం విఐపి సీట్ కోసం సరిపోద్ది దానికి. అసలు నీకు విఐపి సీట్ కూడా సరిపోతుంది దాని కింద.
అన్న అన్న అడ్డు వస్తారన్న, ఎదురు ఎదురు ఉండి కూడా అన్న.
నేనేమంటలే, విఐపి సీట్ కూడా సరిపోతుంది నా మాట.
ఎంతమంది చూస్తారు మీ దాంట్లో?
బోర్డు కొడుకు బోర్డు అడ్డారు దానికి
4000 మంది అన్న, 4000.
హలో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ జతగా ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం ధర్మవరం సుబ్బారెడ్డి గారు.
కృష్ణారెడ్డి అన్న, కృష్ణారెడ్డి మర్చిపోతున్నావు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 49 సెకండ్లు ముందంజలో ఉన్నవి. MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మగధీర అఖండ.
అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త ఈ దాపటి గిత్త, ఇటువైపు ఉన్నటువంటి గిత్త.
అన్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మగధీర అఖండ. ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ.
వీళ్ళకోటి లే, వీళ్ళకి
యాంకర్కి ఉండాలి.
మూడవ జతగా ఎస్ఎస్ బుల్స్ సజ్జా హాసియా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, ఛత్రపతి భీముడు. మీ జత రెడీగా ఉండాలండి.
ఇంకా ఏ యాంకర్లకు కావాలా?
ఒకటే ఉంది అది. యాంకర్కి కావాలా? ఒకటే ఉంది.
నువ్వు నాకు
ఓకే.
అయ్యి అడుగుతూ ఉంటుంది.
యాంకర్కి ఇది ఒకటే. ఏనో చూడండి, వాళ్ళు వాళ్ళ కోసం తెచ్చింది.
మూడవ జత వారు రెడీగా ఉండాలి.
ఈయన యాంకర్లకి ఉంటే తీసుకో, కింద నుంచి తీసుకోపో. పెడుతుంది యాంకర్లకి అంటారు. తాపో, నువ్వు తాపో, తాపో.
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ.
అచ్యుతరావు ఉంటుంది.
ఎక్కడ కూడా ఇయ్యను రా, ఊరు నన్ను తెచ్చుకో.
మా
సారెడ్డి సెమ్మిరెడ్డి చెప్తే నేను
ఎవరు నీకేం సంబంధం? నీకు ఇచ్చిన ఆయన ఏడు అసలు వాటర్ బాటిల్ ఎవరు ఎవరు నీకు ఇచ్చింది కూడా చెప్పు ఫస్ట్.
తెచ్చుకోపో మరి ఆడు కాడికి నా అయితే ఇయ్యను నేను.
నువ్వు తెచ్చుకోవాలి ఆడికి పోయి ఖర్చు పెట్టాలి ఆడ.
ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వాటర్ బాటిల్ ఎంత దాపెట్టినా వాళ్ళకి ఏమంటే వేయకుండా ఏం పో అని మాట్లాడుతుంది ఆయన.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు
నీకు అర్థం కావట్లేదు.
ఏం కాదు, వాళ్ళు కావాలి తెస్తారు.
యాంకర్లకు రా, యాంకర్లకు రా,
డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కూల్ తాగరాళ్ళు గొంతు బాద్ది
మగధీర అఖండ.
చెప్తే అర్థం చేసుకోడు. వాడిస్తే 10,000 కావాలి.
ధర్మవరం సుబ్బారెడ్డి గారు MCOR bulls 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ. గత సంవత్సరం రికార్డు 3067 అడుగుల 7 అంగుళములు. తాటికొండ సత్యనారాయణ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని ఆహ్వానిస్తున్నాము. తాటికొండ సత్యనారాయణ గారిని, తాటికొండ సత్యనారాయణ రెడ్డి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ. ఎస్ఎస్ బుల్స్ సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం. ఛత్రపతి భీముడు మీ జత రెడీగా ఉండాలి.
తిరగదీసేది అయ్యా.
నువ్వు తీయటే
ఎస్ఎస్ బుల్స్ అయ్యారా డివిఆర్కి పోటీ?
అన్న అన్న మాట్లాడకండి అన్న, మీరు కూర్చున్నారు ఇందాకనే చెప్పాను మీకు.
మాట్లాడు.
నేనా అందరు పంపించుకో ఎందుకు ఎందుకు స్టేజ్ మొత్తం అసలు
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
బాటిల్ నీళ్ళు తాగాలంటే
ఏమో పార్టీ బాగుంది అదే అమ్మ మనకంటే ఎక్కువ
ఆ మెట్ల కింద ఉన్నాయి పో, ఆ మెట్ల కింద ఉన్నాయి, ఆ మెట్ల కింద ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మగధీర, అఖండ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒకటి అంత ఇచ్చాడు నీ కాడ 5 ఎద్దులు
అగో మెట్ల కిందనే మరి తర్వాత అలా కావాలంటే
నేను కొనుక్కొత్త కేసు నీకెందుకు అయింది?
వాడే క్యాషియర్ మొత్తం.
క్యాషియర్ నేను ఇదే
అని ఇవ్వకూడరా.
ఓడ నిన్ను అంటాడు, నిన్ను వాని ఇద్దరు పడుతారు వాళ్ళు.
అది ఆయన నువ్వెవరికి ఇవ్వద్దని నాకు ఇచ్చాను.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగు. మూడవ జతగా ఎస్ఎస్ బుల్స్ సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, ఛత్రపతి భీముడు మీ జత రెడీగా ఉండాలి, బయలుదేరి రావాలండి.
ఒకటి నాకు
ఆ తదుపరి నాలుగో జతగా పిఆర్ మెమోరియల్ పులగం తిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, హిట్లర్ షాడో మీ జతగా ఉండాలి.
నాటకం చేస్తాడు.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
అసలు నీకేం చేయడం ఇదే
ఏనా
అంటే మరి అందుకనే ఏమన్నది
ట్యాంకర్లకి ఇవ్వను, ట్యాంకర్ చెప్పేటోళ్ళకి ఇవ్వను. అయ్యానా నాకు
ఇదే అయితే ఇదే
మయ్యా నీకు దండం పెడతారా, నేను ఎంతకల్లా ఎక్కువ బదులు ఆడిన నేను. అల్లుడు అర్థం చేసుకో, నువ్వు కాదు అర్థం.
బ్రదరు బ్రదరు 5,000 వచ్చారు.
అసలు
ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదే మా ఒకటి ఇదే నేను కొనుక్కొచ్చి
బాబు తప్పుకోయ్యా, నువ్వు తప్పుకో.
సగమే నాకు నేను
MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొట్టే సైదేశ్వరరావు గారికి స్వాగతం, స్వాగతం. 4 నిమిషములు ఉన్నది. కొట్టే సైదేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, మేళ్లచెరువు.
ఇగో ఇది బ్రహ్మాండంగా ఉన్నాయిరా.
కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మేళ్లచెరువు వారికి స్వాగతం, సుస్వాగతం. ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మగధీర అఖండ జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతే అందరం ఏర్పాటు అన్ని.
ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 22 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు 3067 అడుగుల 7 అంగుళములు. సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఛత్రపతి భీముడు జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో 2 నిమిషములు ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మగధీర అఖండ.
జాగ్రత్త, కదిలి కదిలి, కూర్చో కూర్చో. అవునా, ఏ ఊరు మీది? ఓకే.
శ్రీ లక్ష్మీ నరసింహ ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మగధీర అఖండ. మూడవ జత వారు బయలుదేరి రావాలి. సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. భీముడు ఛత్రపతి. ఒక్క నిమిషము ఉన్నది.
చింతలమ్మ గుడి శివారెడ్డి
MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి 30 సెకండ్లు ఉన్నది.
ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మగధీర అఖండ జత లాగిన దూరము 2604 అడుగుల 8 అంగుళములు. 2604 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.